పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పాడి పశువుల పెంపకంలో పాడి పశువులకు అత్యవసర పరిస్థితుల్లో రైతు వద్ద ఖచ్చితంగా ఉండాల్సిన కొన్ని రకాల మందుల గురించి తెలుసుకుందాం. అలాగే సాధారణమైన మందులు ఉన్నట్లయితే పశు సంరక్షణ ఏ విధంగా చేసుకోవచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాడి పశువుల పెంపకంలో పుట్టిన దూడల సంరక్షణ అనేది అత్యంత కీలకం. మరియు మన ఫామ్లో పుట్టిన దూడలను మనం డెవలప్ చేసి మంచి బ్రీడ్గా మనం తయారు చేసుకోగలిగితే ప్రతిసారి బయట నుంచి పాడి పశువులను కొనుగోలు చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే పాడి పరిశ్రమ అనేది ఖచ్చితంగా లాభాల బాటలో ఉంటుంది. పుట్టిన దూడలకు పుట్టిన 7 నుంచి 10 రోజుల మధ్యలో ఖచ్చితంగా మనం ఏలిక పాముల నివారణ చేయించాలి. దీని కొరకు పైపరాజిన్ మందుని 15 పాయింట్లను 30 కిలోల బాడీ వెయిట్ చొప్పున త్రాగించాల్సి ఉంటుంది. ఇలా ప్రతి నెలకు ఒకసారి నట్టల నివారణ చేసుకున్నట్లయితే దూడలలో మరణాల శాతాన్ని తగ్గించవచ్చు. పుట్టిన దూడలు తెల్లగా పారుతున్నట్లయితే రైతు వద్ద ఖచ్చితంగా ఉండాల్సిన మెడిసిన్ సిప్రోఫ్లాక్సిన్ మరియు టీనిడజోల్. ఒక ట్యాబ్లెట్ను 25 కిలోల బాడీ వెయిట్ చొప్పున వేయాల్సి ఉంటుంది. చూడి పశువుల సంరక్షణ కొరకు ఉండాల్సిన మెడిసిన్స్ మేయ దిగుతున్నట్లయితే హైడ్రాక్సీ ప్రొజెస్ట్రాన్ ఇంజెక్షన్ ఉండాలి. అలాగే కాల్షియం జెల్లు అందుబాటులో ఉండాలి. ఈనిన పాడి పశువుల సంరక్షణ కొరకు మాయపడకుండా అలాగే ఉన్నట్లయితే ఎగ్జాపర్ లేదా యూట్రివై మందులు ఉండాలి. అలాగే గర్భాశయం మొత్తం క్లీన్గా అవ్వడం కోసం ఫ్యూరియా బోలస్లు అందుబాటులో ఉండాలి. ఈ పాలజ్వరం వంటి సమస్య రాకుండా కాల్షియం టానిక్లు లేదా ఈ కాల్షియం జెల్లు అందుబాటులో ఉంచుకోవాలి. ఈ కీటోసిస్ ప్రాబ్లం రాకుండా కీటోనిల్ జెల్లు అందుబాటులో ఉంచుకోవాలి. గర్భాశయ ఇన్ఫెక్షన్ కనుక ఉన్నట్లయితే డైక్రిస్టిసిన్ 5 గ్రామ్స్ ఖచ్చితంగా అందుబాటులో ఉంచుకోవాలి. అలాగే లిగ్జిన్ వంటి మందులు అందుబాటులో ఉండాలి. ఈనిన పాడి పశువులకు పొదుగువాపు సమస్య వచ్చినట్లయితే రైతు వద్ద ఉండాల్సిన మెడిసిన్ ఎంసెఫ్ట్ ఇంజెక్షన్ లేదా ఇంటాసెప్ట్ ఆజో ఇంజెక్షన్ ఖచ్చితంగా అందుబాటులో ఉంచుకోవాలి. మరియు ఫ్లూనిక్సిన్ మెగ్లుమిన్ ఇంజెక్షన్ను అలాగే ఎవిల్ ఇంజెక్షన్ వేయించినట్లయితే సరిపోతుంది. నట్టల నివారణ చేయించడానికి పాడి పశువులకు ఆల్బెండజోల్ లేదా హైటెక్ బోలస్లు వాడాలి. చూడి పశువులకు 6వ లేదా 7వ నెలలో ఫెన్బెండజోల్తో డివార్మింగ్ చేయడానికి ఫెంటాస్ 3 బోలస్ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి. పాడి పశువులకు జ్వరం కనుక ఉన్నట్లయితే మెలనక్స్ ప్లస్ ఇంజెక్షన్ కానీ డోలోబాన్ ప్లస్ ఇంజెక్షన్ కానీ అందుబాటులో ఉంచుకోవాలి.
అలాగే ఈ కడుపుబ్బరం వంటి సమస్య ఏమైనా ఉన్నట్లయితే సోడియం బైకార్బోనేట్, అలాగే బ్లోటోసిల్ లేదా హింబ్లోట్ వంటి మందులను అందుబాటులో ఉంచుకోవాలి. మేత తక్కువగా మేస్తున్నట్లయితే లేదా మేత మేయని పాడి పశువులకు ఖచ్చితంగా ఉండాల్సిన మెడిసిన్ బివినాల్ ఫోర్టే ఇంజెక్షన్ లేదా మెకోబాల్ లేదా బెలామిన్ వంటి ఇంజెక్షన్ ఉండాలి. అలాగే అరుగుదలకు రూమిన్ ఎఫ్ఎస్ పౌడర్ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి. దాణా అధికంగా వేసినట్లయితే ఆమ్లాజర్తి అయ్యే అవకాశాలు ఉంటాయి. సో దీనివల్ల పాల ఉత్పత్తి తగ్గిపోతుంది. దీని చికిత్స కొరకు మన దగ్గర ఉండాల్సింది బబ్జోన్ పౌడర్ ఖచ్చితంగా అందుబాటులో ఉంచుకోవాలి. పాడి పశువులు పారుతున్నట్లయితే ఈ సమస్య చికిత్స కొరకు డైరోలిన్ ఎల్ వంటి బోలసులు అందుబాటులో ఉంచుకోవాలి. లేదా సిప్లాక్స్ టీజెడ్ బోలసులు, దీంట్లో సిప్రోఫ్లాక్సిన్ 1500 mg, నిడజోల్ 1800 mg ఉంటుంది. ఒక బోలస్ని 300 కిలోల బాడీ వెయిట్ ఉన్న పాడి పశువుకు మనం అందించుకోవచ్చు. పాడి పశువులకు వచ్చే సాధారణ వ్యాధుల్లో అతి ముఖ్యమైనది సర్రా లేదా ట్రిపనోజోమియాసిస్. దీని చికిత్స కొరకు బెర్నిల్ ఆర్టీయు లేదా నైజాం ఇంజెక్షన్ లేదా ట్రిక్విన్ ఇంజెక్షన్ ఉండాలి. కాలికుంటు వ్యాధి కనుక వచ్చినట్లయితే నోట్లో పుళ్ళు మానడానికి బోరోగ్లిజరిన్ పేస్ట్ ఉండాలి లేదా ట్రోపిక్యూర్ ఎస్జీ స్ప్రే వాడుకోవచ్చు. అలాగే కాలిపుళ్ళు తగ్గించుకోవడానికి ట్రోపిక్యూర్ స్ప్రే, డీమ్యాక్స్ స్ప్రే లేదా హైమాక్స్ వంటి మందులను అందుబాటులో ఉంచుకోవాలి. అత్యవసర మందులు లేదా ఏమైనా ఎమర్జెన్సీ మెడిసిన్ చూసుకున్నట్లయితే ఈ పాయిజన్ సిమ్టమ్స్ ఉన్నప్పుడు అట్రోపిన్ సల్ఫేట్ ఖచ్చితంగా అందుబాటులో ఉంచుకోవాలి. అలాగే ఇంజెక్షన్ వేసినప్పుడు అనాఫైలాటిక్ రియాక్షన్ వచ్చినట్లయితే దాన్ని తగ్గించుకోవడానికి డెక్సామెథజోన్ ఇంజెక్షన్ అందుబాటులో ఉంచుకోవాలి. పాడి పశువులకు కడుపు నొప్పి తగ్గించుకోవడానికి స్పాస్మోవెట్ ఇంజెక్షన్ని అందుబాటులో ఉంచుకోవాలి. ఈ పిరుదులు మరియు గోమార్ల నివారణ కొరకు అమిట్రాజ్ వంటి మందులు అందుబాటులో ఉంచుకోవాలి. అలాగే జనరల్ మెడిసిన్ చూసుకున్నట్లయితే సిరింజెస్, కాటన్స్ మరియు నిడిళ్ళు, అలాగే పొవిడిన్ అయోడిన్ వంటి మందులు అందుబాటులో ఉంచుకోవాలి. న్యూట్రిషన్ సప్లిమెంట్ చూసుకున్నట్లయితే మినరల్ మిక్చర్స్ మరియు కాల్షియం వంటి మందులు అందుబాటులో ఉంచుకోవాలి. ఈ రకంగా ప్రతి పాడి రైతు మెడిసిన్ కిట్ని రెడీ చేసుకొని తన డైరీ ఫామ్లో ఉంచుకున్నట్లయితే అత్యవసర పరిస్థితుల్లో పాడి పశువులను సంరక్షించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.